ఏడాది క్రితం సరిగ్గా ఇదే తేదీన జనం ఓటు రూపంలో అప్పటి వైసీపీపై పాశుపతాస్త్రం సంధించారు. ఇక ఆనాటి ప్రభుత్వం అణచివేత చర్యలు, అక్రమ కేసులు, ప్రతీకార దాడులు, పార్టీ పరంగా విభజనలు, పోలీసుల ఓవరాక్షన్లను ప్రజలంతా సైలెంట్గా కుమ్మేసిన రోజు అది. ఎక్కడికక్కడ బ్యాలెట్ బాక్సులను నింపేశారు. కని విని ఎరగని రీతిలో మండుటెండను ఖాతరు చేయకుండా నంద్యాల జిల్లాలో ఓటరు పోటెత్తిన క్షణాలవి. పోలింగ్ కేంద్రాల్లో కొన్ని చోట్ల బారులు తీరి కనిపిస్తే మరికొన్ని చోట్ల ఒక్కొక్కరిగా బ్యాలెట్లలోకి ఓట్లను నింపారు. వస్తున్న వారంతా తమ పార్టీ అనుకూలురే అని ఎవరంతట వారు లెక్కలు కట్టారు. మహిళా ఓటర్లు రెండో మాట మాట్లాడకుండా నింపాదిగా వచ్చి అందరి లెక్కలకు అందనంతగా తీర్పును బ్యాలెట్లో రిజర్వ్ చేశారు. నియోజకవర్గాల్లో ఓటరిచ్చిన తీర్పు నా భూతో నా భవిష్యత్తు ఉత్కంఠ భరిత క్షణాల మధ్య గత ఏడాది ఇదే రోజు పోలింగ్ జరిగింది. ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలకు నువ్వా నేనా అన్నట్లుగా సాగిన పోరులో ఓటర్లు తమ తీర్పును బ్యాలెట్లలో భద్రపరిచేందుకు సాహసోపేతంగా వ్యవహరించారు. అందుకనే మే 13వ తేదీ అందరి మదిలోనే చెరగని ముద్ర వేసింది. ముష్కర మూకలు తల దించుకునేలా ఓపిగ్గా ఓటర్లు వ్యవహరించి శభాష్ అనిపించుకుంది. గుర్తుకు తెచ్చుకొని అప్పుడే ఏడాదైంది అంటూ ఈ జ్ఞాపకాలను తలుచుకుంటున్నారు.
చూసుకోవాలా మీరు మొత్తం సక్రమంగా జరుగుతుందా లేదా?
మేము ఓటేసే.